సభకి నమస్కారం వేదిక మీద ఉన్న తెలుగుదేశం నాయకులకు కార్యకర్తలకు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం ముందుగా నాకు కోరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిలబెట్టిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అదే విధంగా సీనన్న దినేష్ ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు లీడర్స్ అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను మీ అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసివేసింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్ కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని వాళ్ళందరినీ అత్యున్నత స్థానంలో నిలబెడతానని అదే విధంగా సీనన్న దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటారని మీకు అందరికి మాటిస్తున్నాను అన్న చెప్పారు నన్ను మీ ఆడబడుచుగా ఆశీర్వదించండి మీ ముందుకు వచ్చాను మీ పవిత్రమైన ఓటేసి కోవూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తు పైన ఓటేసి మమ్మల్ని గెలిపించండి మీకు నేను ఒకటే మాటిస్తున్నాను నేను ఎల్ల వేళలా అందుబాటులో ఉంటాను ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ ని ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి అదేవిధంగా దినేష్ సహకారంతో కోవూరు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరితో కలిసి వివాద రహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం దానికి మీ అందరూ మీ అందరి సహకారం నాకు అవసరం నమస్కారం ఈ రోజు పరిచయ కార్యక్రమం శ్రీనన్న దినేష్ ఏర్పాటు చేసిన వాళ్ళిద్దరికి నా నమస్కారం స్పెషల్ నమస్కారం అండి ఎందుకంటే మీ అందరి ముందు ఈరోజు మీ అందరితో పరిచయం కావడం కూడా మా ఇద్దరికి ఒక మంచి పరిణామం అన్నదా నేను ఈ ప్రత్యక్ష రాజకీయానికి మొదటిసారి నేను పోటీ చేయడం ఈమె కూడా ప్రశాంతి కూడా మొదటిసారి సో ప్రతి ఒక్కరూ సహకారం మాకు అందించాలా మీ అందరూ కష్టపడి దినేష్కి మీరు ఎట్లా కష్టపడి చేయాలనుకున్నారో అట్లే మమ్మల్ని కూడా అనుకోని మా ఇద్దరిని కూడా ఆమెని ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా మీరందరూ అందరూ గెలిపించాలా ఒక మాట మటుకు ఇప్పుడే ప్రశాంత్ చెప్పినట్టు మీకు ఎప్పుడు కూడా ఒక అనవసరమైనా కల్పించున్నారు మన ప్రసన్న కుమార్ రెడ్డి వీళ్ళు ఏమంటే మూడు గేట్లు దాటాలా అని ఆడు ఏ గేట్లు దాటపడలేదు ఎప్పుడైనా ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉన్నా మీ మీరు తప్పకుండా ముందుకు రావచ్చు వచ్చి మేము ఒకవేళ ఎక్కడా బయట ఉన్నా మీకు దినేష్ ఉన్నాడు మాది కూడా దినేష్ ఒకటే మేము ఒకటే అదేం తేడాగా ఏమి ఉండదు సో అటువంటిది మీరెవరు కూడా డౌట్ పర్లేదు ఇప్పుడే రవి చెప్పినట్టు పాటలు కూడా మేము యాక్చువల్ లేగుంట పాటు కోవరి కిందనే వస్తుంది అక్కడ కూడా దాదాపు నెల్లూరు కంటే కూడా అక్కడ ఎక్కువ రోజులు ఉంటుంటాం మేము ఆ ఏరియా కూడా మీ అందరూ కూడా తెలుసు లేకుంటపాడ గాని ఆ వేగూరు ఆ సీతారాంపురం గాని ఆ ఏరియా అంతా అక్కడ చాలా కార్యక్రమాలు మేము డ్రైనేజీ గాని గుడిలకు కానీ ప్రతి ఒక్కటి కూడా మేము నెత్తనేసుకుని మా ఊరు లాగా సొంతూర్ ఆ ఏరియా అంతా కూడా కొంచెం డెవలప్ చేసి ఉన్నాము దాదాపు మా ఎంపీ నిధుల నుంచి కోవూరుకి మూడు మూడున్నర కోట్లు ఇచ్చడం జొన్నవాడ టెంపుల్ కాడు గాని ఇంకా వేరే ఊర్లలో డ్రైన్స్ అని రోడ్స్ అని దాదాపు మూడున్నర కోట్లు పెట్టి మేము కోవర్ కాన్స్టిట్యున్సీకి ఒక కోవర్ కాన్స్టిట్యున్సీకి నా నిధుల నుంచి ఇచ్చున్నాం సో కోవర్ మీద తెలియని తెలియని ఇది కూడా చేసున్నాం మేము మంచి చేసున్నాం అట్టే మాకు కామాక్షమ్మ గుడి అక్కడ కూడా ఆ గుడిని వెడల్పు చేయించి పెన్నా నది ఆ వెడల్పు చేయడం కూడా దాన్ని మేమే టెంపుల్ చెప్పి దాన్ని వెడల్పు చేయించి శుక్రవారం నాడు ఆడ పనుకునే దానికి కూడా రాత్రి ఆడ స్థలం సరిపోదని చెప్తే ఆ రోజు మేము ఈ గుడిని దీన్ని వెడల్పు చేసి ఇటువంటిది ఇబ్బంది లేకుండా ఎవరైనా బయట నుంచి వచ్చే వాళ్ళు కాని అక్కడ వాళ్ళు కానీ అందరికి కూడా నిధులు చేసేదానికి ఇబ్బంది లేకుండా రెండు పక్కల మీరు గుడి చూడండి వెడల్పు చేయించాం ఇటువంటి అన్ని ఎవరో చెప్తే కాదు ఆడ పోయినప్పుడు వాళ్ళు ఈ ఇబ్బంది పడుతున్నామంటే ఆ ఇబ్బందిని మేము వాళ్ళకంటే ముందే ఇదంతా మేము చేయిస్తాండి అని చెప్పి ఇప్పుడు మీరు జనవాడ మీ కో మన కోవరి కిందనే వస్తుంది మీరు చూడండి ఆ గుడి ఎంత వెడల్పు చేయించున్నాము ఇటువంటి అన్ని మీకు మాకు తెలియకుండానే కోవూరులో చేస్తున్నాం ఈరోజు కోవూరు అభ్యర్థిగా రావడం దినేష్ చెప్పాలంటే బాబు కష్టపడ్డాడు కానీ ఇప్పుడే బీదార్ రవిచంద్ర చెప్పినట్టు ఆ పై దైవ నిర్ణయం అన్నారా ఆ దేవుడే మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు అతను యాక్సెప్టెన్స్ కూడా మా అందరికి కూడా మంచి అయింది ఖచ్చితంగా కోవుడు కూడా మీ అందరికీ కూడా మంచి అవుతుంది కానీ మేము ఒక మెట్టు ప్రశాంతి చెప్పినట్టు ఎక్కువ ఉంటది మా సో మీ అందరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు ఏదో మార్పు వచ్చింది రేపు ఇళ్లతో ఎట్లా బాధ వెళ్తాం అనేది ఆ డౌట్ ఎవరికి పడలేదు మేము మా ఊరు మనుషుల అపోజిషన్ వాళ్ళు చెప్పే మాటలు మటుకు నమ్మబాకండి అది ఒక్కటే ఎందుకంటే చాలా మంది వచ్చి నాకు ఏది ఇక్కడ ఇంట్లోకి రాలేరంటే కలవరంటే మనుషులతో మాట్లాడరు అంటే అది అది నచ్చటంలా నాకు అందరితో కలిసేవాళ్ళమే అందరితో నడిచేవాళ్ళం మీ అందరికి కోరుకునేది ఒకటే ప్రశాంతం ఎమ్మెల్యేగా గెలిపించండి నన్ను ఎంపీగా ఓటేసి గెలిపించండి అందరికి నమస్కారం ਜਿੰਦਾਬਦ ਕਰੋ ਦੇ ਸੰਬੰਧ